ఇంట‌ర్ ఫలితాల్లో proddatur అభ్యాస్ జూనియర్ కాలేజీ విద్యార్థులు విశేష ప్రతిభ కనపరిచారు. జిల్లాలో అభ్యాస్ను మొదటి స్థానంలో నిలిపారు. దీంతో కాలేజీలో విద్యార్థులు బాణాసంచా కాల్చి విజయోత్సవాలు జరుపుకున్నారు. మొత్తం ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు పదికి పది జీపీఎస్ సాధించారు. జూనియర్ ఇంటర్లో పదిహేడు మంది, సీనియర్ ఇంటర్లో పన్నెండు మంది పదికి పది జీపీఎస్ సాధించి అభ్యాస్ను అగ్రగామిగా నిలబెట్టినందుకు కాలేజీ యాజమాన్యం తరఫున కరస్పాండెంట్ బచ్చల వీరప్రతాప్, ప్రిన్సిపల్ జగదీశ్వర్ రెడ్డిలు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేశారు. గత పదేళ్లుగా ఒకే ఒరవడితో ఫలితాల్లో దూసుకువెళ్తున్న అభ్యాస్ మిగిలిన పోటీ పరీక్షల్లో కూడా మంచి ఫలితాలు సాధించడం ఎంతో గర్వంగా ఉందని కాలేజీ యాజమాన్యం చెబుతోంది. తాము పదికి పది జీపీఎస్ సాధించడానికి కాలేజీలో అధ్యాపకులు ఇచ్చిన తర్ఫీదు, ప్రణాళికాబద్ధమైన బోధనే తమ విజయానికి కారణమని విద్యార్థులు చెబుతున్నారు. మంచి విద్యా బోధనను కార్పొరేట్ కాలేజీకి ధీటుగా అందిస్తున్న అభ్యాస్ జూనియర్ కాలేజీ విద్యా బోధనను తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ గమనించాలని ప్రిన్సిపల్ జగదీశ్వరరెడ్డి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
పేరు పూజిత. నేను inter first year Abhyas junior కాలేజ్లో చదువుతున్నాను. నా విజయానికి కారణం, నేను ఇప్పుడు టెన్ పాయింట్స్ వచ్చాయి నాకు. నా విజయానికి కారణం నా తల్లిదండ్రులు, నా యా కాలేజ్ కాలేజ్ యాజమాన్యము. మా సార్స్ చాలా బాగా చెప్తారు. అండ్ వాళ్ళు క్రమ పద్ధతిలో ఎగ్జామ్స్ పెట్టడం వల్ల మేము ఎంతో ఉత్తీర్ణులుగా తీర్చిదిద్దబడ్డది మా కాలేజ్ మమ్మల్ని. అందుకు మా పేరెంట్స్, నేను చాలా హ్యాపీగా ఉన్నాము ఈరోజు.
అందరికీ నమస్కారం. నేను సంతోష్. నేను అభ్యాస్ జూనియర్ కాలేజ్లో జూనియర్ ఇంటర్ చదువుతున్నాను. పది పాయింట్లు సాధించాను. నేను పది పాయింట్లు సాధించడానికి కారణం మా కాలేజ్ యాజమాన్యం మరియు మా తల్లిదండ్రుల ఆశీస్సులు. మేమందరము మా కాలేజీని గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి ప్రయత్నించాము మరియు ప్రొద్దుటూరు మరియు కడప జిల్లాలలో ఉత్తమ స్థానాలలో మా కాలేజీని నిలబెట్టాము. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు కే గీతిక. నేను ఇంటర్ ఫస్ట్ అభ్యాస్ జూనియర్ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. టెన్ పాయింట్స్ తెచ్చుకున్నాను. టెన్ పాయింట్స్కి గల మెయిన్ మెయిన్ కారణం నా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు. టెన్ పాయింట్స్ రావడానికి మా స్కూల్ యాజమాన్యం నాకు చాలా సహకరించింది. ఎన్నో ఎగ్జామ్స్ క్రమ పద్ధతిగా పెట్టడం వల్ల, చాలా బాగా చదివించడం వల్ల నేను ఈ పాయింట్స్ సాధించగలిగాను. ముఖ్యంగా మా కాలేజ్కి చాలా ధన్యవాదాలు.
జూనియర్ మరియు సీనియర్ ఇంటర్ ఫలితాల్లో జీపీఏ టెన్కి టెన్ మాత్రం ట్వంటీ నైన్ మెంబర్స్తో కడప జిల్లా ఫస్ట్ రావడం జరిగింది. అభ్యాస్ జూనియర్ కాలేజీ గత పది సంవత్సరాల నుండి కూడా అభ్యాస్ జిల్లా ఫస్ట్ రావడం, తర్వాత స్టేట్ ఫస్ట్ రావడం కూడా జరిగింది. తర్వాత జేఈ మెయిన్స్ ఫలితాల్లో టూ థౌజండ్ నైన్టీన్ జనవరిలో ప్రకటించిన ఫలితాల్లో కూడా ప్రొద్దుటూరులో మొదటి స్థానము, రెండవ స్థానము, మూడవ స్థానం సాధించడం జరిగింది. ఐఐటి జేఈ మెయిన్స్లో ninety seven point eight three పర్సెంటైల్తో first రావడం, నైంటీ సెవెన్ పాయింట్ జీరో వన్తో సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇంతటి విజయానికి కారకులైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అలాగే మా కళాశాల అధ్యాపకులకు, అధ్యాపకేతర సిబ్బందికి కూడా మా యొక్క అభినందనలు తెలుపుకుంటూ, తర్వాత ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతో ఉండడం వల్లనే ప్రతి సంవత్సరం కూడా మార్కులలో అయితేనేమి, గ్రేడింగ్లో అయితేనేమి ఫస్ట్ రావడం జరిగింది. పరీక్ష విధానం ఏదైనప్పటికీ కూడా అభ్యాస్ నెంబర్ వన్గా నిలపడమే మా యొక్క లక్ష్యము. ఇక్కడ ఉండే ప్రొద్దుటూరులో ఉన్నటువంటి పదవ తరగతి రాసిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఒకసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. కార్పొరేట్ కళాశాల విద్యార్థి కాలేజీలకు వెళ్ళి లక్షలు లక్షలు డబ్బులు దారపోసి నష్టపోకుండా ఉన్నామని మా మనవి. ఒకసారి ఆలోచించి కాలేజీలో జాయిన్ అయితే మాత్రం ఖచ్చితంగా మేము ఐఐటీలో కూడా రాణించడం జరుగుతూ ఉంది.